Good morning to all, welcome to my channel Gundimeda vlogs. ఈరోజు ప్రముఖ నటులు హరనాథ్ గారి గురించి తెలుసుకుందామండి. బుద్ధరాజు అప్పల వెంకట రామ హరనాథరాజు పూర్తి పేరు. సెప్టెంబర్ 2, 1936లో జన్మించారు. నవంబర్ 1, 1989లో మరణించారు. వీరు తూర్పుగోదావరి జిల్లా పిఠాపురం మండలం రాపర్తి గ్రామంలో బుద్ధరాజు వరహాలరాజు దంపతులకు జన్మించారు. వీరికి ఒక కుమారుడు శ్రీనివాసరాజు, ఒక కుమార్తె పద్మజ ఉన్నారు. తండ్రి అయిన బుద్ధరాజు వరహాలరాజు గారు శ్రీ ఆంధ్ర క్షత్రియ వంశ రత్నాకరం అనే గ్రంథానికి రచయిత. కాకినాడ పిఠాపురం రాజా కళాశాలలో చదువుకునే రోజుల్లో హర్నాథ్ గారు ఇన్స్పెక్టర్ జనరల్ వంటి అనేక నాటకాల్లో నటించి బహుమతులు అందుకున్నారు. 60వ దశకంలో హరనాథ్ రాజు తెలుగు సినిమాల్లో రొమాంటిక్ ఐకాన్గా పేరొందారు. వీరి తొలి సినిమా మా ఇంటి మహాలక్ష్మి 1959లో హైదరాబాదులో సారథి స్టూడియోలో చిత్రీకరించారు. మా ఇంటి మహాలక్ష్మి సినిమాతో ఎన్టీఆర్, ఏఎన్ఆర్ తర్వాత తెలుగులో హర్నాథ్ గారు ప్రముఖ హీరో అని అనిపించుకున్నారు. నందమూరి తారక రామారావు గారు నిర్మించిన సీతారామ కళ్యాణం అనే సినిమాలో శ్రీరాముడిగా నటించారు. 1967లో నిర్మించిన భీష్మలో శ్రీకృష్ణుడిగా నటించారు. సుమారు 117 తెలుగు సినిమాలు, 12 తమిళ సినిమాలు, ఒక హిందీ చిత్రం, ఒక కన్నడ సినిమాలో నటించారు. చివరి దశలో మద్యపానానికి అలవాటు పడటంతో కేవలం అతిథి పాత్రల్లో మాత్రమే నటించే అవకాశాలు లభించాయి. హరనాథ్ గారి చివరి సినిమా వచ్చి చిరంజీవి గారు నటించిన నాగు సినిమా. నాగు సినిమాలో చిరంజీవికి తండ్రి పాత్ర పోషించారు. వీరు 1989 నవంబర్ 1న హైదరాబాద్లో మరణించారు. 1959 నుంచి 84 దాకా చురుకుగా సినిమాలలో నటించారు. నిర్మాత జీవిజి రాజు వీరికి అల్లుడు. 53 ఏళ్ల వయసులో మరణించారు. హర్నాథ్ గారికి ఇద్దరు తమ్ముళ్ళు, ఒక సోదరి ఉన్నారు. ప్రారంభ పాఠశాల విద్య ప్రీ యూనివర్సిటీ వరకు మెడ్రాస్లో చదివారు. వీరు కాకినాడలోని పిఆర్ కళాశాలలో బిఏ డిగ్రీ పూర్తి చేశారు. సాంస్కృతిక కార్యక్రమాల్లో చాలా చురుకుగా ఉండేవారు. ముఖ్యంగా నాటకాలలో అనేక నాటక పోటీల్లో గెలుపొందారు. ఒక ఎన్కౌంటర్ అతన్ని సినిమాల్లోకి నడిపిస్తుంది. అతను మద్రాసులోని వాణిమహల్ బస్టాప్లో పైలట్ శిక్షణకు వెళుతుండగా ప్రముఖ సినీ నటులు, దర్శకులు, నిర్మాత అయిన ముక్కామల గారి కృష్ణమూర్తి గారిచే గుర్తించబడ్డారు మరియు ఋష్యశృంగ చిత్రంలో ప్రధాన నటుడి పాత్రకు ఎంపికయ్యారు. కానీ అతని రెండవ సినిమా మా ఇంటి మహాలక్ష్మి మొదటిగా విడుదలైంది. 60వ దశకంలో రొమాంటిక్ ఐకాన్గా గుర్తింపు పడిన టాలీవుడ్ ప్రముఖ నటులు హరనాథ్ గారు. వీరు అమరశిల్పి జక్కన, లేత మనసులు, చిట్టి చెల్లెలు, ఆడజన్మ, మా ఇంటి దేవత, భీష్మ, పాండవ వనవాసం, అభిమన్యు మరియు అనేక ఇతర ప్రధాన పాత్రల్లో వంటి క్లాసిక్ చిత్రాల్లో నటించారు. హైదరాబాద్లోని సారథి స్టూడియోలో చిత్రీకరించిన మొదటి చిత్రం మా ఇంటి మహాలక్ష్మిలో వీరే హీరో. నేషనల్ ఆర్ట్స్ థియేటర్ బ్యానర్పై ఎన్టీఆర్ నిర్మించిన సీతారామ కళ్యాణం చిత్రంలో వీరు శ్రీరాముడి పాత్రను పోషించారు. ఇందులో ఎన్టీఆర్ రావణుడి పాత్ర పోషించారు. 1962లో భీష్మ చిత్రంలో శ్రీకృష్ణుడి పాత్రను మరియు శ్రీరామ కథలో శ్రీరాముడిగా కూడా నటించారు. హరనాథ్ గారి సరసన నటి జమున ఎక్కువ సినిమాల్లో నటించారు. అతని చివరి చిత్రం 1989లో వచ్చిన తోడల్లుళ్ళు. అతను 1981లో విడుదలైన మా ఇంటి దేవత అనే చిత్రాన్ని నిర్మించారు. హీరో అంటే అందంగా ఉంటాడు అన్న మాటకు సాక్ష్యం అచ్చం సినిమా హీరోలా ఉన్నాడు అనే మాటకు సరిపోయే నటుడు హరనాథ్ గారు. నిజంగా హరనాథ్ అందగాడు. ఎంతో అందగాడు అంటే రోడ్డు మీద వెళుతున్న హరనాథ్ చూసి ఒక నిర్మాత పిలిచి మరీ సినిమాలో నటించే అవకాశం ఇచ్చారు. చెన్నై నగరంలో హరనాథ్ను చూసి సినిమాల్లో నటిస్తావా అని అడిగి మరీ గుత్తా రామినీడు గారు తన సినిమాలో హీరోగా అవకాశం ఇచ్చారు. దీంతో 1959లో మా ఇంటి మహాలక్ష్మి సినిమాలో హీరోగా హరనాథ్ గారు వెండితెరపై అడుగుపెట్టారు. ఇక ఎన్టీఆర్కే సొంతం అనుకున్న శ్రీరాముడు, శ్రీకృష్ణుడు పాత్రల్లో సాయిరాం గారు హరనాథ్ నటించి మెప్పించారు. ఎన్టీఆర్ దర్శకత్వంలో వచ్చిన తొలి సినిమా సీతారామ కళ్యాణంలో శ్రీరాముడిగా హరనాథ్ని ఎన్నుకున్నారు. ఎన్టీఆర్ నమ్మకాన్ని నిలబెడుతూ శ్రీరామునిగా హరనాథ్ మెప్పించారు. భీష్మలో స్వయంగా ఎన్టీఆర్ సూచన మేరకే హరనాథ్కు శ్రీకృష్ణుడి పాత్ర నటించే అవకాశం లభించింది. ఎన్టీఆర్, ఏఎన్ఆర్ తర్వాత స్థానం హరనాథ్దే అనే నానుడి స్థిరపడిపోయింది. సాధారణ అభిమానులే కాదు, హీరోయిన్లు కూడా హరనాథ్కు అభిమానులుగా మారిపోయారు. 1961 నుంచి 72 వరకు తెలుగు సినిమాలో హరనాథ్ స్వర్ణయుగం అని చెప్పవచ్చు. కలసి ఉంటే కలదు సుఖం, భీష్మ, గుండమ్మ కథ, పెంపుడు కూతురు, మురళీకృష్ణ, అమరశిల్పి జక్కన, సర్వర్ సుందరం, భక్త ప్రహ్లాద, కథానాయక మొల్ల, లేత మనసులు వంటి పలు హిట్ చిత్రాల్లో నటించారు. జమున, హరనాథ్ జంటగా నటించిన దాదాపు అన్ని సినిమాలు హిట్ అయ్యాయి. ఏదో వివాదంతో ఎన్టీఆర్, ఏఎన్ఆర్లు జమునపై నిషేధం విధించారు. ఆమెతో నటించేందుకు నిరాకరించారు. ఆ సమయంలో జమున, హరనాథ్ల జంట ప్రేక్షకులకు నీరాజనం పట్టారు. అయితే హరనాథ్ గారి సినిమా కెరీర్ మొదటిలోనే మత్తుకు అలవాటు పడిపోయాడు. కొందరు జాగ్రత్తలు చెప్పినా అప్పటికే ఇతరుల మాటలు వినలేనంత మత్తులో పడిపోయాడు. ఎస్వి రంగారావు గారి హరనాథుల స్నేహం బాగా పెరిగిపోయిందని అప్పట్లో ఒక టాక్. ఇద్దరూ గొప్ప నటులే, నటనలో పోటీ పడితే బాగుండేది. కానీ ఇద్దరు వ్యసనంలో పోటీ పడ్డారు. దీంతో హరనాథ్ గారికి సినిమా ఛాన్స్ ఇస్తే ఆ సినిమా షూటింగ్కి వస్తారో రారో తెలియదు. వస్తే మద్యం మత్తులో వస్తారో లేదో మామూలుగా వస్తారో తెలియదు. అవకాశాలు ఒక్కొక్కటిగా జారిపోయాయి. దీంతో హరనాథ్ గారికి మెల్లగా అవకాశాలు తగ్గాయి. అదే సమయంలో అప్పుడే చిత్ర పరిశ్రమలో అడుగుపెట్టిన కృష్ణ శోభన్ బాబు లాంటి వారు అవకాశాలను అందిపుచ్చుకొని తమ స్థానాలను సుస్థిరపరచుకోవడానికి ప్రయత్నాలు మొదలుపెట్టారు. అదే సమయంలో హరనాథ్ మాత్రం మద్యమత్తులోనే మునిగిపోయారు. అంత అందమైన రూపం ఉండి ఏం లాభం, హరనాథ్ కొద్దిపాటి ముందు చూపు లేక జీవితంలో దెబ్బతిన్నారు. హీరోగా చిత్రరంగ ప్రవేశం చేసిన హరనాథ్ గారు వరుస అవకాశాలతో కారులో తిరిగే స్టేజ్కి చేరుకున్నారు. అయితే వ్యసనంతో సంపాదించిందంతా పోగొట్టుకొని బతకటానికి చివరకు చిన్న చిన్న పాత్రల్లో కూడా నటించారు. 1984లో చిరంజీవి హీరోగా వచ్చిన నాగు సినిమాలో అసలు డైలాగులే లేని పాత్రలో హరనాథ్ గారు నటించారు. అదే హరనాథ్ గారి చివరి సినిమా. సెప్టెంబర్ 2, 1936లో తూర్పుగోదావరి జిల్లా రాపర్తిలో జన్మించిన హరనాథ్ గారి పూర్తి పేరు బుద్ధరాజు వెంకట అప్పల హరనాథరాజు. ఒక కుమారుడు, ఒక కుమార్తె. ప్రముఖ నిర్మాత శ్రీనివాసరాజు హరనాథ్ కుమారుడే. ఒక వ్యసనం 53 ఏళ్ల ప్రాయంలోనే నవంబర్ 1, 1989లో హరనాథ్ గారు కన్నుమూశారు. వ్యసనానికి ఎవరైనా సరదాగానే ప్రారంభించవచ్చు. అయితే ఆ వ్యసనానికి బానిసగా మారితే ఒక్క విషపు చుక్క మొత్తం పాలను పనికి రాకుండా చేసినట్టు ఒక వ్యసనం చాలు ఎంత గొప్ప వ్యక్తి జీవితాన్నైనా కాల్చి బూడిద చేస్తుందని చెప్పడానికి ఉదాహరణగా నిలుస్తుంది హరనాథ్ గారి జీవితం. హరనాథ్ గారు నటించిన కొన్ని సినిమాలు మా ఇంటి మహాలక్ష్మి, ఋష్యశృంగ, కలసి ఉంటే కలదు సుఖం, భీష్మ, గుండమ్మ కథ, పెంపుడు కూతురు, మురళీకృష్ణ, అమరశిల్పి జక్కన, సర్వర్ సుందరం, చంద్రహాస, శ్రీకృష్ణ పాండవీయం, లేత మనసులు, శ్రీ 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 మర్యాద రామన్న, చదరంగం, భక్త ప్రహ్లాద, పెళ్లి రోజు, బంగారు సంకెళ్ళు, నడమంత్రపు సిరి, చల్లని నీడ, ప్రేమ కానుక, తల్లిదండ్రులు, శ్రీదేవి, కథానాయక మొల్ల, భలే పాప, బాలభారతం, గడసరి అత్త సొగసరి కోడలు, కలవారి సంసారం మొదలగు సినిమాల్లో నటించారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda vlogs. నా ఛానల్ 95% మంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. Please subscribe and support my channel Gundimeda vlogs. మీకు హరనాథ్ గారి సినిమాలు చూడాలంటే యూట్యూబ్లో దొరుకుతాయండి. చాలా మంచి సినిమాల్లో నటించారు. మీరు వీరి సినిమాలు యూట్యూబ్లో చూడవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda vlogs. Thanks to each and every subscriber to subscribe my channel. Thanks to everyone. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thanks to all.